శనగలను రోజు నానబెట్టి తింటే ఇన్ని లాభాలా? తెలిస్తే అసలు విడిచిపెట్టరు. ఫైబర్ అధికంగా ఉండే నల్ల శనగలు నానబెట్టి తినడం వల్ల జీర్ణ వ్యవస్థను ఆరోగ్యంగా ఉంచుతుంది. ఇది ప్రేగులు కడుపులో పేరుకుపోయిన విష వ్యర్థాలను తొలగించడంలో సహాయపడుతుంది. గ్యాస్, మలబద్ధకం, అజీర్ణం వంటి జీర్ణ సమస్యలతో బాధపడుతూ ఉంటే ప్రతి ఉదయము నానబెట్టిన శనగలు తినడం అలవాటు చేసుకుంటే చాలా మంచి ఫలితం ఉంటుంది. నల్ల శనగలలో యాంటీ ఆక్సిడెంట్లు, ఆంథోసైనిన్లు, ఫైటోన్యూట్రియంట్లు ఉంటాయి. ఈ లక్షణాలు రక్తనాళాలను బలంగా, ఆరోగ్యంగా ఉంచడంలో సహాయపడతాయి. దీనితో పాటు ఇందులో మెగ్నీషియం, ఫోలేట్ కూడా ఉంటాయి. ఇవి అనేక గుండె సంబంధిత వ్యాధులను నివారించడంలో సహాయపడతాయి. ప్రతిరోజు ఉదయం నానబెట్టిన శనగలు తింటే ఎక్కువసేపు ఆకలి వేయదు. ఎందుకంటే ఇందులో ప్రోటీన్, ఫైబర్ అధికంగా ఉంటాయి. కాబట్టి నానబెట్టిన శనగలు తినడం వల్ల చాలాసేపు కడుపు నిండినట్లు అనిపిస్తుంది. దీంతో మీరు అతిగా తినడం కూడా తగ్గిస్తారు. నానబెట్టిన శనగలు తింటే కంటి ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేస్తుంది. ఎందుకంటే ఇందులో బీటా కెరోటిన్ ఉంటుంది. ఈ మూలకం కంటి కణాలను దెబ్బతినకుండా కాపాడుతుంది. దీని రోజువారీ వినియోగం కంటి చూపును కూడా మెరుగుపరుస్తుంది. ఒక గ్రాము శనగలలో ఐరన్ పరిమాణం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇది రక్తహీనత సమస్య నుండి మిమ్మల్ని కాపాడుతుంది. ఇనుము ఎర్ర రక్త కణాల ఉత్పత్తిని పెంచుతుంది. తద్వారా హిమోగ్లోబిన్ స్థాయిలను పెంచుతుంది, రక్తహీనతను తొలగిస్తుంది.